Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఆ రోజు ఉదయాన్నే హాస్టల్కి ఓ అందమైన అచ్చ తెలుగు అమ్మాయి వచ్చింది.
ఓయ్, నీ పేరేంటి? ఇదిగో నిన్నే, నీ పేరేంటి అని అడుగుతున్నాను. ఇదిగో నిన్నే, నీ పేరేంటి అని అడుగుతున్నాను.
నా పేరు అనుశ్రీ అండి. ఆయ్. అందరూ నన్ను అను అని పిలుస్తారండి. ఆయ్. మాది కోనసీమ దగ్గర చిన్న పల్లెటూరండి. దాని పేరు అమలాపురం అండి. ఆయ్.
ఏంటి మీది అమలాపురమా?
కాదండి, దాని పక్కనే ఉన్న పలాసండి. ఆయ్.
అయితే పొలసలు బాగా దొరుకుతాయన్నమాట.
నేను పొలసలు బాగొండుతానండి. ఆయ్.
అయితే ఈ హాస్టల్కి నువ్వు న్యూ అడ్మిషనా?
అయ్ బాబోయ్, వచ్చిన పనే మర్చిపోయానండి. ఆయ్. వార్డెన్ గారు ఎక్కడుంటారండి? ఆయ్.
ఆ గేట్ దగ్గర నుంచి అలా కుడివైపు తిరిగితే ఆ ఎదురుగానే హాస్టల్ వార్డెన్ ఇల్లు.
Thanks అండి. హాయ్. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నా పేరు అనుశ్రీ అండి.
ఓ నువ్వేనా? కూర్చో. సత్యనారాయణ చెప్పారు, లగేజ్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నానండి.
చూడమ్మా, ఇక్కడున్న అమ్మాయిలందరూ వేరువేరు ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళందరికీ ఏ టైంకి ఏం కావాలో నువ్వే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి.
సరేనండి.
ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రొవిజన్స్ అయిపోకముందే సూపర్ మార్కెట్కు ఫోన్ చేసి సామాన్లన్నీ తెప్పించుకోవాలి, సరేనా? ఇక్కడ నీకు ఏ హెల్ప్ కావాలన్నా కృష్ణుని అడిగి తెలుసుకో. ఇక్కడ నేనెంతో అతను కూడా అంతే.
సరేనండి, thank you అండి.
It's okay, నువ్వెళ్ళి కృష్ణుణ్ణి కలు.
అలాగేనండి.
ఓకే.
హలో హలో, నిన్నే.
ఆయ్, పిలిచారా?
ఏంటి అలా అనిపించిందా? హాస్టల్లో అందరూ అర్చన అనుకుంటున్నారు.
మీ పేరేంటో చెప్పారు కాదు.
కృష్ణ. అందరూ నన్ను కృష్ణుడు అంటుంటారు.
అయితే హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ గోపికలన్నమాట.
దీని పేరు బృందావనం. పేరుకు తగ్గట్టుగానే అమ్మాయిలందరూ అప్సరసల్లా ఉంటారు.
అమ్మో, అందుకేనా సాయంత్రం అయ్యేసరికి లేడీస్ హాస్టల్ అంతా లవర్స్ పార్క్గా మారిపోతుంది.
నీకెలా తెలుసు?
అప్పుడెప్పుడో ఒకసారి వచ్చానండి. ఆయ్.
నాకు పువ్వులంటే చాలా ఇష్టమండి. హాయ్.
నాకు కూడా.
అయ్ బాబోయ్, అలా తుంచేశారేంటండి? పాపమండి.
పాపం ఎందుకు?
పాపం ఎందుకంటారేంటండి? సందేల పూట చెట్లకు పూలు కోయొద్దంటారు కదండి పెద్దోళ్ళు.
అవునా?
అయినా మీకెట్టా తెలుస్తుందిలేండి పూల గురించి.
పూలు మంచి వాసన వస్తాయండి.
అయ్ బాబోయ్, మీకు చాలా విషయాలు తెలుసండి.
అవునవును, గుళ్ళో దేవుడికేస్తారు, మన ఆడోళ్ళు తలలో పెట్టుకుంటారు.
కొంతమందికి చెవులో కూడా పెట్టుకోవడానికి పనికొస్తాయండి. హాయ్. పూలాసన ఒక్కసారి చూస్తే అది ఎన్ని సంవత్సరాలైనా అలానే గుర్తుండిపోద్ది. ఎంత గుర్తుంటుందంటే మళ్ళీ వాసన చూసినప్పుడు పాత విషయాలన్నీ గుర్తొచ్చేస్తాయి.
ఏంటి నిజమా?
ఏంటి మాయమైపోయాడు?
రేయ్, ఏంట్రా మడతలు చూస్తున్నావా? పొద్దున్నే నీకు లేడీస్ హాస్టల్లో పనేంట్రా?
మా బాష్ రాత్రి ఇక్కడికి వచ్చాడు, అప్పటి నుంచి కనిపించట్లేడు. ఇక్కడ ఉన్నాడేమో చూద్దామని వచ్చాను. దీని పెంట ఎక్కువ, పొగురు ఎక్కువ.
ఏంట్రా గొనుగుతున్నావు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అబ్బా, ఆహా. బాషు.
ఏంటి?
అదే బాషు, అమ్మాయి బాగుంటుందా?
తెలీదురా, కానీ ఆ అమ్మాయి నా నరనరాల్లో జీర్ణించుకుపోయిందిరా.
అదేంటి బాషు?
అవునరా, తనే నా జీవితం.
ఒకవేళ ఆ బుక్కు కనిపించకపోతే? అబ్బా,
అది బుక్ కాదురా, కావ్యం.
బుక్కు కాదా?
మళ్ళీ బుక్ అన్నావంటే బూడిద చేసేస్తా.
బాషు, వదిన అంత బాగుంటుందా?
ఆమె ముందు అజంతా ఖజురహో శిల్పాలన్నీ దిగదుడిపేరా.
అవును బాషు, తనని కళ్ళతో చూడలేదు కదా, నీకెలా తెలుసు?
ఏయ్, రిటైర్ అయిపోతావు.
అంత అదృష్టం కూడానా?
మనస్తోరా.
జాగ్రత్త, తీగ తెగిపోద్ది.
ఏంట్రా ఊరికే సెటైర్లేస్తున్నావు?
బాష్, ఒక ఐడియా.
ఏంట్రా?
ఇప్పుడే వస్తాడు. బాష్, ఇది చూడు.
ఏ, ఇదెక్కడిదిరా?
మొన్న ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, పొద్దున్న డెలివరీ అయింది.
చాలా బాగుందిరా. ఏమోరా నాకు అర్థం కావట్లేదు. నేను టాయిలెట్కి వెళ్ళొస్తా, నువ్వు ట్రై చేస్తూ ఉండు.
నువ్వు టాయిలెట్కి వెళ్ళొచ్చేలోగా నేను కనిపెట్టేస్తా బాషు. ఎంత బాగుండు. ఈ బైనాక్యులర్లో చూస్తుంటే ఒక్కొక్క బుక్ని 10 సార్లైనా చదవాలనిపిస్తుంది. ఏదేమైనా ఇంతకు ముందు చూసిన బాలమణి బుక్ మాత్రం మస్తుంది. సూపర్ అయ్యా. ఏమైపోయింది ఇది? కనిపించవట్లేదు. కొంపతీసి ఎవడైనా లేపకపోయాడా ఏంటి?
ఏంట్రా వాగుతున్నావ్?
ఏంటి బాషు వాయిస్ మారింది?
ఏంట్రా పొద్దున్నే బాలామణి, బుక్కు, మడతలు సూపర్ అంటున్నావ్?
అయ్యో, అది నీ గురించి కాదు.
నాకు తెలుసులే ఎవరి గురించో. ఏంట్రా అది?
అది కూడా తెలీదా? టెలిస్కోప్.
దేనికి?
దీంతో గ్రహాల్ని, నక్షత్రాల్ని, బుక్కుల్ని చూడొచ్చు.
అవన్నీ నాకెందుకులే గాని కృష్ణుడేడి?
ఎందుకో చెప్తే చెప్తా.
రాత్రి మా హాస్టల్లో షాక్ సర్క్యూట్ అయ్యి పవర్ పోయింది.
మా భాష కూడా రాత్రికి ఎక్కువయి షాక్ అయ్యి పోవడొచ్చింది.
వచ్చిన తర్వాత అర్జెంటుగా హాస్టల్కి రమ్మని చెప్పు.
అది సర్లే, ఇంటికి నా సంగతి ఏంటి?
పళ్ళు రాల్తాయి.
Hello boss, hello boss, boss.
ఏంట్రా ప్రశాంతంగా పాస్ కూడా పోసుకోనివా?
బాషు, నీకు మంచి ఛాన్స్ వచ్చింది.
ఏంటో చెప్పు.
నాకేంటి?
అరే రాత్రికి నీకు పెగ్గ ఎక్స్ట్రా పోస్తాలేరా.
అయితే ఓకే. హాస్టల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పోయిపోయిందంట. ఈ దెబ్బతో నీ బుక్ ఎవరు తెలుసుకోవచ్చు. అదే బాష్, సారీ, నీ కావ్యం ఎవరో తెలుసుకోవచ్చు.
అసలు నా గోపిక ఎవరో, ఎక్కడ దొరుకుతుందో, ఎలా ఉంటుందో, ఏమైనా సరే నా గోపికను నేను వెతికి పట్టుకుంటాను.
కృష్ణ,
ట్యూబ్లైట్ పగిలిపోతుందని మీకెలా తెలుసు?
నెక్స్ట్ రూమ్లో కూడా ఫిక్స్ చేయాలి, తొందరగా కంప్లీట్ చేయండి.
అమ్మయ్యా.
ఎక్కడికి కృష్ణ?
పనుంది.
పని ఉంటే పక్కన పెట్టు. కష్టపడి లైట్ ఫిక్స్ చేసినందుకు ఫీజు తీసుకోవా?
పనిచేసిన దానికి ఫీజు కోసం పక్కదారి పట్టడం నాకు ఇష్టం లేదు.
సిమ్రాన్, మగవాళ్ళు బుగ్గ మీద లిప్స్టిక్ పెట్టుకుంటే చాలా చండాలంగా ఉంటుందండి. రైట్ సైడ్ అండి.
నేను అన్నం చూడగానే నాకు చాలా సిగ్గేసింది. తలదించుకుని వెళ్ళిపోయాను.
ఏముందన్న డైరీలో అంతగా నవ్వుతున్నావు?
ఈ డైరీలో భలే భలే ట్విస్టులున్నాయిరా. గోపిక ఎవరో తెలుసుకోవడానికి కృష్ణుడు పడరాని పాటలన్నీ పడుతున్నాడు.
ఒరే సిద్ధు, నేనంతవరకు రాలేన్రా. నువ్వే మా గేటు దాకా వచ్చి పికప్ చేసుకోరా మొద్దు. ఒక్క నిమిషం లైన్లో ఉండు. ఇవాళ టిఫిన్ ఏంటి?
ఉప్మా.
ఉప్మానా? ఒరే సిద్ధు, నీకు డబల్ బోనస్ ఆఫర్ రా. నాతో కలిసి టిఫిన్ చేసుకో, పండగ చేసుకో.
లక్ష్మి, ఈ నెల ఫీజు కట్టలేదా?
అక్క. లేదక్కా, అమౌంట్ ఇంకా అందలేదు. రాగానే కట్టేస్తాను.
ఇప్పటికే లేట్ అయిందని మేడం అడుగుతున్నారు.
ప్లీజ్ అక్క, అమౌంట్ అందగానే కట్టేస్తానక్కా. కొంచెం నువ్వే మేనేజ్ చేయక్కా.
ఓకే, ముందు నేను పే చేస్తాను. మీ నాన్నగారు డబ్బు పంపించగానే నాకు ఇచ్చేసాయి.
Thanks అక్క.
ఓకే.
నేను చెప్పానుగా, ఆ విధంగా చేయండి.
నమస్కారం అండి. నేను చెప్పాను కదండి, రాజా.
నమస్తే అండి.
బాగున్నావా బాబు?
బాగున్నానండి.
అబ్బాయి చాలా బాగున్నాడమ్మా. చూడ్డానికి ఈడు జోడు చక్కగా కుదిరింది. అబ్బాయి గురించి నువ్వు చెప్పగానే నా మనసులో ఎలా ఊహించుకున్నానో సరిగ్గా అదే విధంగా ఉన్నాడు. అమ్మవారి కుంకుమ తీసుకున్నావా?
లేదండి.
వెళ్ళి తీసుకోమ్మా. ఇంకేంటి రాజా?
చెప్పండి.
నేను చెప్పేదేముంది బాబు, తన గురించి నీకు అంతా తెలిసే ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. తను చాలా మంచి అమ్మాయి. తనకేదైనా కష్టం వస్తే తనలో తానే కుమిలిపోతుంది. ఎవరికైనా చెప్పుకోవాలనిపిస్తే తన తండ్రి కంటే ముందు నా దగ్గరకొచ్చి చెప్పుకుంటుంది. ఎందుకంటే తను నాకు దేవుడిచ్చిన కూతురు లాంటిది. ఇంతకాలం స్వాతి కళ్లలో కష్టంగా కారే కన్నీళ్లనే చూసిన నాకు ఇప్పుడు నీ పరిచయంతో ఆగకుండా కారే ఆనంద భాష్పాలను చూస్తున్నాను. ఈ సంతోషం శాశ్వతం చేస్తానని నాకు మాటివ్వు.
తను నా అమ్మ. నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను.
చాలా సంతోషం నాన్న. ఏమ్మా, తీసుకున్నావా?
తీసుకున్నానండి.
రాజా చాలా బాగా నచ్చాడు. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది.
వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా.
మళ్ళీ కలుస్తానండి.
బాయ్ బాయ్ చెప్పు.
ఉహుం.
చెప్పవా? ఎందుకు?
బాయ్ చెప్తే నువ్వు వెళ్ళిపోతావు. ఇప్పుడు టైం 9 అవుతుంది. మరో 9 గంటల సేపు నేను చూడకుండా ఉండాలి.
నాకు కష్టంగానే ఉంది, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా.
ఎందుకో ఈరోజు నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలని లేదు. సాయంత్రం వరకు నిన్ను అలాగే చూస్తూ ఉండాలంటే ఏం చేయాలి?
ఫొటోస్ తీసుకోవాలి.
ఫొటోసా? ఓ, మొబైల్లోనా?
కాదు, మైండ్లో.
అదెలా?
ఎలా అంటే ఇలా. నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, అర్థమైందా? ఓకే, బాయ్ మరి.
బాయ్.
నమస్తే మేడం.
నమస్తే. ఏమ్మా, హాస్టల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
బాగుంది మేడం.
కృష్ణుడు నీకు హెల్ప్ చేస్తున్నాడా?
చేస్తున్నాడు మేడం.
ఏమన్నా మాట్లాడాలా?
అవును మేడం.
చెప్పు.
ప్రొవిజన్స్ అన్నీ అయిపోవచ్చాయి.
సూపర్ మార్కెట్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చుగా.
తెప్పించుకుంటాను మేడం. అది మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
అది రూమ్ నెంబర్ 10లో ఉన్న ఇద్దరమ్మాయిలు రోజు లేట్గా వస్తున్నారు. నేను 1-2 సార్లు చెప్పి చూశాను, అయినా వినకుండా పబ్బులు పార్టీలని తాగొస్తున్నారు. రేపేదైనా జరగనంది జరిగితే మన హాస్టల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మేడం.
కరెక్టే, నేను మాట్లాడతాను. అయినా వినకపోతే బయటికి పంపించేద్దాం, సరేనా?
సరే మేడం.
వెళ్ళు.
రే బద్రి.
అన్నా వస్తున్నా.
ఆ ప్యాకింగ్ సరిగ్గా చేయించరా, డెలివరీ ఇచ్చే లోపల ఊడిపోయేలా ఉన్నాయి.
వాడింత ముందు కాకా హోటల్లో ఇడ్లీ పొట్లాలు కట్టేవాడంట అన్నా, ఎన్నిసార్లు చెప్పినా అలాగే కడుతున్నాడు.
అయితే అర్జెంటుగా వాడిని అక్కడి నుంచి మార్చేసి స్వీపర్ సెక్షన్కి షిఫ్ట్ చేయి.
అవునన్నా, వాడికి అదే కరెక్ట్.
రాజా.
సార్.
రాజా, ఈ లిస్టు కూడా తీసుకెళ్ళు, అడ్రస్ కింద రాసుంది. ఓకే?
Okay sir.
ఇది లాస్ట్ మంత్ బిల్సు, మేడంకిచ్చి మనీ తీసుకురా. ఓకే? సరే కానీ మీరు వెళ్ళేది లేడీస్ హాస్టల్కి, జాగ్రత్తగా ఉండండి. మీ పని ఏదో మీరు చూసుకుని వచ్చేయండి.
అలాగే సార్.
వెళ్ళండి.
రే బద్రి,
ప్యాకింగ్ రెడీ అన్నా.
నమస్తే మేడం.
నమస్తే.
సూపర్ మార్కెట్ నుంచి సరుకులు తీసుకొచ్చాను.
హాస్టల్లో దించండి.
వెహికల్ ఎక్కడ ఆపాను, అనుగారు ఇక్కడ ఉంటారని చెప్పారు. ఇవి లాస్ట్ మంత్ బిల్స్ మేడం.
ఈవిడే అను.
ఓ హలో అండి.
నమస్తే అండి.
ఆ బిల్సు పేమెంట్సు అన్నీ తనే చూసుకుంటుంది. అను, చెక్స్ మీద సంతకాలు పెట్టాను.
చెప్పండి మేడం.
పెండింగ్ పేమెంట్స్ అన్నీ క్లియర్ చేసి ఈ బిల్స్ కూడా సెటిల్ చేసేయ్.
ఓకే మేడం, రండి.
అను అంటే మీరా?
అవును, నేనే. ఏ?
అను అంటే ఎవరో పెద్ద ఆవిడ అనుకున్నాను.
కొత్తగా జాయిన్ అయ్యారా?
అవునండి.
మీ పేరు?
రాజా.
ఏ రాజ్యానికో? ఊరికే అన్నానులేండి, రండి.
హాయ్.
హాయ్. ఏంటి ఇంత లేటు? ఏంటిది?
చూడు.
సూపర్, చాలా బాగుంది. ఇది చాలా కాస్ట్లీ అనుకుంటా. ఇప్పుడు ఇంత అవసరమా?
నాకు అవసరం. ఈరోజు నా లైఫ్లో చాలా ముఖ్యమైన రోజు. మొదటిసారి జీతం తీసుకున్న రోజు. అందరూ ఈ విషయాన్ని అయిన వాళ్ళతో పంచుకుంటారు, కానీ నా జీవితానికి అన్నీ నువ్వే. అందుకే నా ఫస్ట్ శాలరీతో ఈ చీర కొన్నాను. ఎలా ఉంది?
నీ మనసంత అందంగా ఉంది. ఇది నా రాజా నాకిచ్చిన మొదటి కానుక. నా జీవితానికి అపురూపమైన కానుక. ఇది నా అత్తారింటి నుంచి వచ్చిన ప్రధానం చీర అనుకుంటాను. పెళ్లిపీటల మీద ఈ చీర కట్టుకునే నీ చేత తాళి కట్టించుకుంటాను.
మొదటిసారి జీతం తీసుకున్నప్పటికన్నా, ఈ చీర కొన్నప్పటికన్నా ఇప్పుడు ఇది నీకిచ్చి మీ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నా గుండె నిండిపోయింది. కష్టపడిన సొమ్ముతో ఇష్టపడిన వారికి కానుకిస్తే ఎంత కడుపు నిండిపోతుందో ఇప్పుడే నాకు అర్థమవుతుంది.
అయ్యో, అప్పుడే కడుపు నిండితే ఎలా? ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చిన నా రాజాకి మంచి ట్రీట్ ఇస్తాను. పద.
సరే.